భగవద్గీత పారాయణ 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగానికి స్వాగతం. నమస్కారం మిత్రులారా, బంధువులారా, సోదర సోదరీమణులారా. ఈ అధ్యాయంలో మొత్తం 29 శ్లోకాలు ఉన్నాయి. ఇది ఒక రకంగా కర్మయోగానికి కొనసాగింపులాగా అగుపడినా వేదాంతవేద్యమైన సమానత్వానికి పెద్దపీట వేస్తుంది. సోషలిస్టులకి అర్థం కానీ ప్రవచించే సమానత్వం ఆచరణలో ఎలా పెట్టాలో చెప్పిన అధ్యాయం. కొన్ని ఉపమానాలు చిన్నపిల్లలకు సైతం అర్థమవుతాయి. అన్నమయ్య లాంటి మహానుభావులకి బ్రహ్మముక్కడే పర బ్రహ్మముక్కడే
అనే అద్భుత గీతాన్ని వ్రాయడానికి ప్రేరణ కలిగిస్తాయి.
సనాతనం నిత్య ఆధునికంగా తొలతూగడానికి పాషండ మ్లేచ్ఛజాతులు భారతీయత మీద నిరవధికంగా దాడి చేసినా, చేస్తున్నా, చేయబోయే టైంలో కూడా మన సనాతన నాగరికత ఇప్పటికీ అత్యాధునికంగా కనబడడానికి మన ఆలోచనల్ని అంతగా ప్రభావితం చేసినా చేస్తున్న మార్గదర్శి శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనకు, వ్యాసుల వారికి పాదాభివందనం చేస్తూ ప్రారంభిద్దాం. కలియుగాబ్దం 5126, శాలివాహన శకం 1947, క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, విదియ, ఆదివారం, సామాన్య శకం 17/11/2024న ధ్వనిముద్రితమైనది. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యచ్ఛ్రేయయేతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుడు పలికిన, ఓ కృష్ణ, ఒకసారి కర్మ సన్యాసమును మరి ఒకసారి కర్మయోగమును ప్రశంసించుచున్నావు. నిశ్చయముగా ఈ రెండింటిలో నాకు ఏది శ్రేయస్కరమో చెప్పుము. ఒకటో పద్యం అనేది. రెండో పద్యం, శ్రీ భగవాన్ ఉవాచ సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. శ్రీ భగవానుడు పలికిన, కర్మ సన్యాసము కర్మయోగము అని ఈ రెండును పరమ కళ్యాణదాయకములే. కానీ ఈ రెండింటిలోనూ కర్మ సన్యాసము కంటేను కర్మయోగము సాధనయందు సుగము అగుట వలన శ్రేష్టమైనది. జ్ఞేయ న జ్ఞేయ స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే.
మహాబాహు, ఎవరిని ద్వేషింపని దేనిని కాంక్షింపని కర్మయోగిని నిత్య సన్యాసిగా ఎరుంగవలేను. ఏలనన రాగద్వేషాది ద్వంద్వములు అధిగమించినవాడు అవలీలగా సంసార బంధముల నుండి ముక్తుడగును. సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. సాంఖ్య కర్మయోగములు వేరువేరు ఫలములను ఇచ్చునని మూర్ఖులు పలికెదరు, పండితులు అట్లు పలకరు. ఆ రెండింటిలోనూ ఏ ఒక్కదాని నేను బాగుగా ఆచరించిన వాడు ఈ రెండింటి ఫలస్వరూపమైన పరమాత్మను పొందును. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. జ్ఞానయోగులు పొందు పరంధామమునే కర్మయోగులను పొందుదురు. జ్ఞానయోగ ఫలమును కర్మయోగ ఫలమును ఒకటిగా చూచువాడే యథార్థమును గ్రహించును. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో
మునిర్బ్రహ్మా నచిరేణాధిగచ్చతి. కానీ ఓ అర్జున, కర్మయోగమును అనుష్ఠింపక సన్యాసము అనగా మనస్సు, ఇంద్రియములు, శరీరముల ద్వారా జరుగు కర్మలన్నింటి యందును కర్తృత్వమును త్యజించుట కష్టం. భగవత్ స్వరూపమును మననము చేయు కర్మయోగి పరబ్రహ్మ పరమాత్మను శీఘ్రముగా పొందగలడు.
యోగయుక్తో విశుద్ధాత్మా యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. మనస్సును వశమునందుంచుకునేవాడు, జితేంద్రియుడు, అంతఃకరణ శుద్ధి గలవాడు, సర్వప్రాణులలో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తన ఆత్మగా గలవాడు వగు కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను ఆ కర్మలు వానిని అంటవు. 8వ పద్యం అండి. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్నన్ నస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. 9వ పద్యం. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. తత్వజ్ఞుడైన సాంఖ్యయోగి చూచుచు, వినుచు, స్పృశించుచు, ఆఘ్రాణించుచు, భుజించుచు, నడుచుచు, నిద్రించుచు, శ్వాసక్రియలను నడుపుచు, భాషించుచు, త్యజించుచు, గ్రహించుచు, కనులను తెరుచుచు, మూయుచు ఉన్నను ఇంద్రియములు తమ తమ విషయముల యందు వర్తించుచున్నవనియు తానేమియూ చేయుటలేదనియు భావించును. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతేన స పాపేన పద్మపత్రమివాంభస.
కర్మలన్నింటినీ భగవదర్పణము గావించి ఆసక్తిరహితముగా కర్మలను ఆచరించు వానిని తామరాకుపై నీటి బిందువుల వలె పాపములు అంటవు. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియై కాయేన మనసా బుద్ధ్యా కేవలైర్ ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మ శుద్ధయే. ఇది 11వ పద్యం అండి. మళ్ళీ ఇంకోసారి చదువుతాను. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. కర్మయోగులు మమతాసక్తి రహితులై కేవలం ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, శరీరముల ద్వారా అంతఃకరణ శుద్ధికై కర్మలను ఆచరింతురు. యుక్త కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. నిష్కామ కర్మయోగి కర్మఫలములను త్యజించి భగవత్ప్రాప్తి రూపమైన శాంతిని పొందును. కర్మఫలాసక్తుడైన వాడు ఫలేచ్ఛతో కర్మలను ఆచరించి బద్ధుడగును. 13వ పద్యం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. అంతఃకరణమును అదుపులో నుంచుకుని సాంఖ్యయోగమును ఆచరించు పురుషుడు కర్మలను ఆచరింపకయే ఆచరింపజేయకయే నవద్వారములు గల శరీరమునందు సమస్త కర్మములను మానసికముగా త్యజించి సచ్చిదానంద ఘన పరమాత్మ స్వరూపమున స్థితుడై ఆనందమును అనుభవించును. 14వ పద్యం అండి. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. పరమేశ్వరుడు మానవుల యొక్క కర్తృత్వమును కానీ వారి కర్మలను కానీ కర్మఫల సంయోగమును కానీ సృజింపడు. ఈ అన్నింటిలో ప్రకృతియే ప్రవర్తిల్లును, అనగా గుణములే గుణముల యందు ప్రవర్తిల్లుచుండును. ఇది 14వ పద్యం. 15వ శ్లోకం నెక్స్ట్ అండి. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. సర్వవ్యాప్తి అయిన భగవంతుడు ప్రాణుల పుణ్య పాపకర్మలలో దేనికి నీ భాగస్వామి కాడు. అజ్ఞానముచే జ్ఞానము కప్పబడి ఉండటం వలన ప్రాణులు మోహితులగుచుందురు. జ్ఞానేనతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః.
తేషామాదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. కానీ వారి అజ్ఞానము అనగా ప్రాణుల అజ్ఞానము పరమాత్మ తత్వజ్ఞాన ప్రాప్తి ద్వారా తొలగిపోవును. అప్పుడు ఆ జ్ఞానము వారికి సచ్చిదానంద ఘనపరమాత్మను సూర్యుని వలె దర్శింపజేయును. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్ఠాస్తత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాననిర్ధూతకల్మషాః. తద్రూపమును పొందిన మనోబుద్ధులు గలవారి సచ్చిదానంద ఘనపరమాత్మ యందే నిరంతరము ఏకీభావములో స్థితులై తత్పరాయణులైన పురుషులు జ్ఞాన సాధనతో పాపరహితులై పునరావృత్తిరహితమైన పరమగతిని పొందుదురు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. జ్ఞానులు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని ఎందును, గోవు, ఏనుగు, కుక్క మొదలగు వాని ఎందును, చండాలుని ఎందును సమదృష్టినే కలిగి ఉందురు. నేను ఈ అధ్యాయం ప్రారంభించే ముందు చెప్పింది. తర్వాత అన్నమయ్యకి ఈ పద్యం గురించి
ఆయన రాసిన పాట గురించి దీని మీద చెప్పానండి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. జ్ఞానులు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని ఎందును, గోవు, ఏనుగు, కుక్క మొదలగు వాని ఎందును, చండాలుని ఎందును సమదృష్టినే కలిగి ఉందురు.
ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఇది 19వ పద్యం అండి. ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. సర్వత్రా సమభావస్థిత మనస్కులు ఈ జన్మయందే సంపూర్ణ జగత్తును జయించిన వారగుదురు. అనగా ప్రాపంచిక విషయాతీత స్థితికి చేరుదురు. సర్వత్రా సమభావం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడాని ఆ ఈక్వల్ మైండ్, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఒకేలా తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. సర్వత్ర సమభావస్థిత మనస్కులు ఈ జన్మయందే సంపూర్ణ జగత్తును జయించిన వారగుదురు. అనగా ప్రాపంచిక విషయాతీత స్థితికి చేరుదురు. సచ్చిదానంద ఘనపరమాత్మ దోషరహితుడు, సముడు.
సమభావస్థిత మనస్కులైన జ్ఞానులు సచ్చిదానంద ఘన పరమాత్మ యందు స్థితులు కనుక వారు కూడా త్రిగుణాతీతులు, జీవన్ముక్తులు. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిత్ బ్రహ్మణి స్థిత. ఇది 20వ పద్యం అండి. మళ్ళీ చదువుతున్నాను 20వ శ్లోకం. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిత్ బ్రహ్మణి స్థితః. ప్రియలాభములకు పొంగిపోనివాడును, అంటే తను ఎక్స్పెక్ట్ చేస్తున్నది వచ్చినప్పుడు పొంగిపోనివాడు, అప్రియములు ఎదురైనప్పుడు కృంగిపోనివాడును, తను ఎక్స్పెక్ట్ చేసింది జరగనప్పుడు కృంగిపోనివాడును, స్థిరమైన బుద్ధి గలవాడును, మోహ వివసుడు కానివాడును అయిన బ్రహ్మవేత్త సచ్చిదానంద ఘన పరబ్రహ్మ పరమాత్మయందు సదా ఏకీభావ స్థితి ఎందుండును. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం సబ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. ప్రాపంచిక విషయములందు అనాసక్తమైన అంతఃకరణము గల సాధకుడు ఆత్మస్థిత ధ్యానజనితమైన సాత్వికాత్మానందమును పొందును. పిదప అతడు సచ్చిదానంద ఘన పరబ్రహ్మ పరమాత్మ ధ్యానయోగమునందు అభిన్న భావస్థితుడై అక్షయానందమును అనుభవించును. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధః. విషయేంద్రియ సంయోగము వలన ఉత్పన్నములగు భోగములన్నీ భోగలాలసులకు సుఖములుగా భాషించినను అవి నిస్సందేహంగా దుఃఖహేతువులే. ఆది అంతములు గలవి అవన్నీ, అనగా అవి అనిత్యములు. కావున ఓ అర్జున, వివేకి అయిన వాడు వాటి యందు ఆసక్తుడు కాడు. శక్నోతి హైవయం సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. ఇది 23వ పద్యం అండి. ఈ శరీరమును విడవకముందే, అనగా జీవించి ఉండగానే కామక్రోధాదుల ఉద్వేగములను అదుపులో ఉంచుకొనగలిగిన సాధకుడే నిజమైన సుఖి, నిజమైన యోగి. యో అంతఃసుఖోంతరారామః తదాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. అంతరాత్మయందే సుఖించువాడును, ఆత్మయందే రమించువాడును, ఆత్మజ్ఞాని అయిన వాడును ఒక సాంఖ్యయోగి సచ్చిదానంద ఘన పరబ్రహ్మ పరమాత్మయందు ఏకీభావస్థితుడై బ్రహ్మ నిర్వాణమును పొందును. ఇది 24వ పద్యం అండి. 25వ పద్యం.
లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణకల్మషః చిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. కేవలం మనుషుల్ని మాత్రమే సమభావంతో కాదండి, సర్వభూత హితే రతాః, ఎప్పుడూ అన్ని జీవుల యొక్క హితమును దృష్టిలో పెట్టుకుని మెలిగేవాడు అని అర్థం. లభంతే బ్రహ్మ నిర్వాణం, ఎవరికి బ్రహ్మ నిర్వాణం ఎవరికి లభిస్తుంది? లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణ కల్మషాః, కల్మషం లేనివాడు, చిన్నద్వైదాయతాత్మాన, ఏ ఆత్మ ఎందును ద్వివిధాలు లేకుండా అంటే వేరు లేకుండా చూసేవాడు, సర్వభూతహితేరత, నువ్వు నావాడివైతేనే నేను అనుగ్రహిస్తాను, నావాడివి కాకపోతే అనుగ్రహించను అనడం అనేది పాషండ మతం యొక్క లక్షణం అండి. అందుకే మీరు నాతో ఉంటేనే, నన్ను నమ్మితేనే నీకు మోక్షం, అది కుదరదు. అది ఎవరికైనా సరే అందరికీ ఒకే విధంగా ఉంటుంది. మంచి ఎవరు చేసినా కూడా సరిపోతుంది. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయక్షీణ కల్మషా. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు సమభావంతో ఉండమని మాత్రమే చెప్తున్నాడు. అందరి పట్ల సమభావం. అందరి పట్ల అంటే ఇక్కడ మనుషులు ఒకరే కాదండి, సర్వభూత హితేరత, పాపరహితులను, జ్ఞాన ప్రభావమున సమస్త సంశయములను నివృత్తిని సాధించిన వారును, సర్వ ప్రాణుల హితమును గోరువారును, నిశ్చల స్థితితో మనస్సును పరమాత్మ యందు లగ్నము చేసిన వారును అగు బ్రహ్మవేత్తలు బ్రహ్మ నిర్వాణమును పొందుదురు. అలాంటి వాళ్లే బ్రహ్మవేత్తలు అని అనిపించుకుంటారు కూడా. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధరహితులను చిత్తవృత్తులను జయించిన వారును అయి పరబ్రహ్మ పరమాత్మ సాక్షాత్కారమును పొందిన జ్ఞానులకు అంతటను శాంత పరబ్రహ్మ పరమాత్మయే గోచరించును. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. ఇది 27వ పద్యం ఉంది. 28వ పద్యం. యతేంద్రియమనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధో యః సదా ముక్త ఏవ సః. బాహ్య విషయభోగములను చింతన చేయక వాటిని పారద్రోలవలెను. దృష్టిని భ్రూమధ్యమునందు స్థిరముగా ఉంచవలెను. అందుకే మనం బొట్టు కూడా ఇక్కడ పెడతామండి, భ్రూమధ్య, భ్రుకుటి మధ్య. దానికి మనం ఇక్కడ బొట్టు పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఆ స్పర్శ జ్ఞానం వల్ల ఆ భ్రూమధ్య మీరు జపం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా చాలా సునాయాసంగా ఆ భ్రూమధ్య మీద మీరు కేంద్రీకరించగలుగుతారు దృష్టిని. దృష్టిని భ్రూమధ్యమునందు స్థిరముగా ఉంచవలెను. నాసికయందు ప్రసరించుచున్న ప్రాణాపాన వాయువులను సమస్థితిలో నడపవలెను. ఈ ప్రక్రియల ప్రభావమున మనస్సు, బుద్ధి, ఇంద్రియములు సాధకుని వశములోనికి వచ్చును. ఇట్టి సాధనల వలన మోక్షపరాయణుడైన ముని ఇచ్ఛాభయక్రోధరహితుడై సదా ముక్తుడగును. ఈ రెండు పద్యాలు 27, 28 పద్యాలు మీరు సరిగ్గా అర్థం చేసుకోగలిగితే మీకు డిప్రెషన్ అనేదే రాదండి. మీరు మెడిటేషన్ ఎలా చేయాలి, తర్వాత మీ శ్వాసలు ఎలా ఉంచాలి, మీరు పని చేస్తున్నప్పుడు కూడా మెడిటేటివ్ స్టేట్లో ఎలా పనిచేయచ్చు అనేది ఈ కర్మ సన్యాస యోగంలో చెప్తాడు. కర్మయోగంలో పనిచేయమని చెప్తాడు. కర్మ సన్యాస యోగంలో సమబుద్ధితో చూస్తూ నీ మనస్సుని కంట్రోల్లో ఉంచుకుంటూ మెడిటేటివ్ స్టేట్లో పనిచేయమంటాడండి. పని చేయమంటాడు, ఎప్పుడూ మెడిటేషన్లోనే కూర్చోమని చెప్పడు. మెడిటేటివ్ స్టేట్లో పనిచేయమంటాడు. మీకు ఆటోమేటిక్గా రిజల్ట్స్ వస్తే నువ్వు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదంటాడు. ఈ పర్టికులర్ 27, 28 పద్యాలు దీన్నే ప్రబోధిస్తాయి. భ్రూమధ్య దృష్టి నిలిపి మెడిటేషన్ చేయడం, ధ్యానం చేయడం, తర్వాత రెండోది మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద కంట్రోల్ ఉండటం, అవన్నీ కూడా సమస్థాయిలో వెళ్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా సమబుద్ధి అనేది వస్తుంది అని చెప్తాడు. లోపలికి ఎంత తీసుకుంటారు, బయటకి ఎంత వదులుతారు. లోపల దీనికి పూరకం, కుంభకం, రేచకం అని మూడు ఉంటాయండి. పూరకం అంటే గాలి తీసుకోవటం, కుంభకం అంటే లోపల ఉంచుకోవటం, రేచకం అంటే వదిలేయటం. ఈ మూడు సమాన స్థాయిలో కలుగుతూ ఉంటే మీ మనస్సు అంతే సమస్థాయిలో ఉంటుంది, మీ యొక్క బుద్ధి సమస్థాయిలో ఉంటుంది. సో కర్మ సన్యాస యోగంలో మనకి మెడిటేటివ్ ప్రిన్సిపల్ లాస్ట్లో చెప్తున్నారు ఆయన. 29వ పద్యం అండి, చివరి పద్యం ఇది. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. భగవంతుడు యజ్ఞములకును తపస్సుకును లోక భోక్త. భగవంతుడు యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశ్వరులకును అధిపతి, సమస్త ప్రాణులకును ఆత్మీయుడు, అనగా అవ్యాజ దయాళువు, పరమ ప్రేమస్వరూపుడు. ఈ భగవత్తత్వమును ఎరిగిన భక్తునకు పరమశాంతి లభించును. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాసయోగో నామ పంచమోధ్యాయః సమాప్తః.
మీకు మనం చెప్పానండి, ఏదైనా చివరిది అయిపోగానే మళ్ళీ ఇంకోటి మొదలుపెట్టి ఆపాలని. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ షష్ఠోధ్యాయ ఆత్మసంయమయోగ. శ్రీ భగవాన్ ఉవాచ అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిర్విఘ్నిర్న చాక్రియః. శ్రీ భగవానుడు పలికెను, కర్మఫలమును ఆశ్రయింపక కర్తవ్య కర్మలను ఆచరించువాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. కానీ కేవలము అగ్ని కార్యములను ఛేదించినంత మాత్రాన సన్యాసియూ కాలేడు. అట్లే కేవలము క్రియలను ఛేదించినంత మాత్రాన యోగియూ కాడు. దీంతో మనం జయం చేద్దామండి. ఇది అయిపోయిన తర్వాత మీరు దయచేసి గీతా మహాత్మ్యం వినడం మర్చిపోవద్దు. గీతా మహాత్మ్యం నేను కూడా జనరల్గా ఇది అయిపోయిన వెంటనే రికార్డింగ్ ఆపేసి నేను చదివేసుకుంటానండి. మీరు కూడా అలాగే చేసుకోండి. శుభం భూయాత్. ధన్యవాదాలండి.